సేవా వేదిక వృద్ధుల దేవాలయ సభ్యుల ఆధ్వర్యంలో దేశ రక్షణలో భాగంగా అసులు బాసిన మహావీర్ చక్ర అవార్డు గ్రహీత కల్నల్ బిక్కుమల్ల సంతోష్ బాబు నలభై ఒకటవ జయంతి సందర్భంగా ఎల్బీ సేవా వేదిక వృద్ధుల దేవాలయంలో ఘనంగా నివాళులు ఘటించడం జరిగిందని ఎల్ వి సేవా వేదిక చైర్మన్ ఎల్వి కుమార్ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంతో మంది ప్రముఖులు పాల్గొన్నారు.
కల్నల్ సంతోష్ బాబు గారికి జోహార్. కల్నల్ సంతోష్ బాబు గారికి జోహార్. జోహార్ కల్నల్ సంతోష్ బాబు గారికి జోహార్. మహావీర్ చక్ర కల్నల్ సంతోష్ బాబు గారికి జోహార్. మహావీర్ చక్ర కల్నల్ సంతోష్ బాబు గారికి జోహార్. అందరు వచ్చి పూలు పెట్టేసి
కృష్ణారావు.
చిన్న బట్టలు వేసి కింద వేసి
కింద బట్టలు వేస్తే ఆగమనన్న.
పట్టుకున్నాను.
भारत माता की जय। भारत माता की जय। जय जवान, జై జవాన్, జై జవాన్.
జై జవాన్, జై కిసాన్, జై కిసాన్. ఎల్ వి సేవా వేదిక వృద్ధుల దేవాలయంలో సంర ఉంటున్న మా వృద్ధ వృద్ధులందరూ కూడా వారికి ఒక మంచి ఆలోచన వచ్చింది. మరి స్వర్గీయ కల్నల్ సంతోష్ బాబు గారంటే మీ అందరికీ తెలుసు. మరి మన దేశాన్ని కాపాడడానికి మరి వీరమరణం పొందిండు వారు.
కల్నల్గా కూడా ప్రమోట్ అయిపోయి మరి వీర మరణం పొందాడు. చైనా వాళ్ళ యుద్ధంలో గాల్వామా లోయలో తూర్పు లడఖ్లో యుద్ధం జరుగుతుంటే చైనా వాళ్ళు మన మన ఆక్రమించుకోవడానికి, మన భూభాగాన్ని ఆక్రమించుకో మన వైపు వస్తుంటే వీరోచితంగా పోరాడి తన సైనికులందరినీ, తన తోటి ఆర్మీ సోదరులందరినీ కూడా సమాయత్తం చేసి ఎదురొడ్డి వారితో యుద్ధం చేసి మన వాళ్ళ యువతలకి రాకుండా వాళ్ళని తరిమి కొట్టాడు. తరిమి కొడితే పారిపోయిన వాళ్ళు దొంగచాటుగా వాళ్ళు వాళ్ళు బుల్లెట్లు పేలిస్తే వీరమరణం పొందిన విషయం మనకు తెలుసు. కల్నల్ సంతోష్ బాబు పాపం ముప్పై ఏడు సంవత్సరాలకే చనిపోయాడు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పుట్టిన సంతోష్ బాబు చాలా చిన్న వయసు, ఆయన ముప్పై ఏడు సంవత్సరాలు చనిపోయాడు. ఇప్పుడు నలభై ఒక్క సంవత్సరాల వారికి. మరి అంత చిన్న వయసులో మన దేశభక్తిని ఇముడ్చుకొని మన దేశ దేశాన్ని కాపాడాలి, దేశాన్ని రక్షించాలి ఒక ఉన్నతమైన భావాలతోటి ముందుకు పోయిన కల్నల్ సంతోష్ బాబు గారి విషయం మనందరికీ తెలుసు. మరి ఈరోజు మా వృద్ధుల దేవాలయము నిర్వహి ఉంటున్న వీరు మంచి కార్యక్రమం చేపట్టారు. వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఇలాంటి దేశభక్తున్న వాళ్లను మనము స్మరించుకుంటే ఇంకా మనం కూడా, ఎందుకంటే మన దేశాన్ని కాపాడుకోవాలి, మన దేశాన్ని ఏదైతే శత్రు శత్రువుల నుంచి కాపాడుకోవడానికి మనం కూడా ఒక సెకండ్ లైన్ ఆఫ్ ఆర్మీగా మనం కూడా పనిచేయాలి. మరి అలాంటి వాళ్ళ స్ఫూర్తి మనం తీసుకోవాలి. ఈరోజు మరి భారతదేశం గర్వించదగ్గట్టు మహావీర చక్ర, భారత ప్రభుత్వం ఇచ్చే మహావీర చక్ర సంతోష్ బాబు గారికి ఇవ్వడం అంటే మామూలు కాదు. సరే, వారు చనిపోయిండని బాధ ఉన్నా కూడా వారు వీర మరణం పొందారు, మన దేశ రక్షణ కోసం మరణం పొందారు. అలాంటి మహనీయుని జయంతి ఈరోజు మనందరం కూడా జరుపుకోవడం చాలా సంతోషం. ఈ కార్యక్రమం నిర్వహించిన మా వృద్ధుల దేవాలయము మా సోదరిమణులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఈరోజు కార్యక్రమానికి పిలవగానే మరి మా మల్లికార్జున గారు, గుప్తా గారు, మా మదన్ మోహన్ గారు, సత్తయ్య గారు, రామకోటేశ్వర గారు, బాలాజీ గుప్తా గారు, మా వాసు గారు అందరు పెద్దలు విచ్చేశారు. వీరందరూ కూడా స్వయాన సంతోష్ బాబు గారి మేనత్త గారు ఈరోజు ఇక్కడ ఉండడం, మన వృద్ధుల దేవాలయం ఉండడం, మరి వారు ఈ కార్యక్రమం పెడదామని చెప్పని చెప్తే మంచి కార్యక్రమం తీసుకున్నాం. నిజంగా అందరి సంతోషం, అందరి హృదయాల్లో సంతోషం నిండే కార్యక్రమం ఇది. ఎందుకంటే ఆయనకు శ్రద్ధాంజలి ఘటించడం అంటే మనం ఎంతో పుణ్యం చేసుకున్నట్టుగా మనం భావించాలి. ఏదేమైనా కూడా ఆ కల్నల్ సంతోష్ బాబు ఆశయ స్ఫూర్తితోటం, ఆయన ఆశయాల్లో మనం కూడా మన దేశం కోసం ఎంతో అంతో తప్పకుండా, ఎందుకంటే భూమి మీదకి వచ్చిన వాళ్ళు ఏదో ఒక మంచి పని చేసి గిట్టాలి తప్ప వేరే ఏం లేదు. మన చేతులతోని వచ్చిన రోజు ఎలా ఉన్నామో వెళ్ళిన రోజు ఎలా ఉంటామో అందరికీ జగమెరిన సత్యము. కాబట్టి మనము కొంచెం ఎంతో కొంత మనందరం కూడా భారతదేశ ఔన్నత్యం కోసం, మన దేశ కాపాడుకోవడానికి సంతోష్ బాబు గారి బాటలో అందరూ నడవాలని కోరుకుంటూ మరొక్కసారి జోహార్ కల్నల్ సంతోష్ బాబు గారికి, జోహార్ కల్నల్ సంతోష్ బాబు గారికి, జై బలో స్వతంత్ర భారత్ కి, జై బలో స్వతంత్ర భారత్ కి, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
ఈరోజు కల్నల్ సంతోష్ బాబు గారి నలభై ఒక్క సంవత్సరం ఆ, జన్మదినం జరుపుకుంటున్నాము. ఎందరూ ఎంతోమంది పుడతారు, పోతారు, బట్ కల్నల్ సంతోష్ బాబు గారు చిరస్థాయిగా ప్రపంచం ఉన్నంత వరకు వారి పేరు చిరస్థాయిగా ఉంటుంది. సంతోష్ బాబు గారు తెలుగువారు అవడం ఒక గర్వకారణం అయితే, మనందరికీ కావాల్సిన మనిషి, నల్గొండ జిల్లా వాసి, మా అత్తగారి ఊరు సూర్యాపేట వాసి, ఇవన్నీ ఉండటం వల్ల ఇంకా ఇంకా మనకు ఒక గర్వకారణంగా చెప్పుకోవచ్చు. ఇట్లాంటి మనందరం తక్కువ టైంలో ఇంతమంది రావటం ఇది మనకి చాలా ఆ, ఇది ఒక అవకాశంగా తీసుకొని ఇది ఒక స్ఫూర్తిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ చేస్తాం.
గారి జన్మదినం సందర్భంగా ఎల్వి సేవా వేదిక కార్యక్రమంగాను ఎల్వి నిర్వహిస్తున్నటువంటి అనాథాశ్రమం వాళ్ళు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం గర్వకారణము. ప్రత్యేకంగా ఎల్వి కుమార్ ప్రతి కార్యక్రమము ఏదో ఒక సందర్భంలో చేస్తూనే ఉంటాడు. కర్నల్ బాబుకు మనం సంతోషంగా ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకుంటూ బాధాకరమైన అయినా కూడా వారికి నివాళులు అర్పిస్తూ మనం కూడా వారి బాటలో నడవాలని కోరుకుంటూ జై జవాన్, జై జవాన్, జై జవాన్.
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్.
ఈరోజు ఈ సమావేశానికి ఇక్కడికి ఆహ్వానించిన ఎల్వి కుమార్ గారికి, తర్వాత వారు నిర్వహించే ఈ ఆశ్రమం చూసి నాకు హృదయం ఉప్పొంగిపోతుంది. ఇంకోటి ఏంటంటే కల్నల్ సంతోష్ బాబు మన యొక్క వీర జవాన్ సందర్భంగా పిలవటం ఇంకా మహదానందంగా ఉంది. మా ఫాదర్ కూడా టీచరు. పిల్లలు ఇద్దరిట్లో ఎవరైనా ఒకరు పోవాలని చెప్పి ఎయిర్ ఫోర్స్లో పంపిండు మా తమ్ముడిని. పదిహేను సంవత్సరాలు ఆయన ఉన్న టైంలో ఒక యుద్ధం కూడా రాలేదు. ఒక్కోసారి అలా జరుగుతుంది. ఈ రోజే ఈనాడు పేపర్లో మీరు చూసిండ్రు, మన ఉత్తర భారతదేశంలో ఒక ఇలా ఫోటో ఇచ్చారు ఈనాడు పేపర్లో. ఏమనంటే ఆమె భర్త చనిపోయినా ఆమె కూడా కొడుకుని కూడా మళ్ళీ జవాన్గానే ఒక్క కొడుకుంటే ఒక్క కొడుకుని జవాన్ పంపింది. సో అలాంటి మాతలు ఉన్న ఈ దేశం మనం ఎంతో గర్వించదగ్గది. ముఖ్యంగా మోడీ గారు వచ్చిన తర్వాత ఈ ఇప్పుడు ఈ ఇలాంటి సమస్యలు రాకుండా ఉండటానికి చూడటానికి చాలా దోహదపడుతుంది. నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you very much.
Thanks sir.
Bharat మాతాకి ఈ రోజున కన్నా సంతోష్ బాబు పుట్టినరోజు సందర్భంగా మా ఎల్వి కుమార్ ఆధ్వర్యంలో, ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రద్ధాంజలి ఘటించి వీరమరణం పోయినారు కాబట్టి మన ఆర్యవైశ్యులు భారత మాతకి ఎన్నో కన్నలుగా మంచి సేవ చేసిండు.
జై.
వారు వీరమరణం కాబట్టి మన భారతమాత ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని, ఆత్మశాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గుండా.
భారత్ మాతాకి జై. మరి ఎల్వి సేవా వేదిక ద్వారా కర్నల్ సంతోష్ బాబు గారి జన్మదినం ఈరోజు జరుపుకుంటున్నాము. మరి ఆయన వీరణం వీరమరణం పొందాడు, అందరికీ తెలుసు. మన భారతదేశం గురించి మన భారత మాత ముద్దుబిడ్డ అయినటువంటి కర్నల్ సంతోష్ బాబు గారికి మరి ఈ శుభాకాంక్షలు తెలపాలా, ఇది తెలపాలా, నాకు బాధగా ఉంది నిజంగా.
హలో,
అది ప్రతి భారతీయుని గుండెల్లో ఆయన స్థానం సంపాదించుకున్నాడు.
ఎవరండి?
వీర వీరమరణం పొంది మరి ఆయనకు ప్రత్యేక నివాళులు అర్పిస్తున్నాను.
ఉండండి ఉండండి, అడగండి ఎల్వి కుమార్ గారు.
మరి జన్మదినం సందర్భంగా కూడా శుభాకాంక్షలు కూడా తెలుపుతున్నాను.
అది ఆయనకు అడగండి, మీ బాస్ అడగండి, మీ సార్ని అడగండి, చెప్తాడు.
భారత్ మాతాకి జై, భారత్ మాతాకి.
జోహార్ కల్నల్ సంతోష్ బాబు గారికి.
జోహార్ జోహార్.
జై జవాన్, జై జవాన్, జై జవాన్.
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్. రండి, ఇట్లా రండి, ఇట్లా.
రమ్మే కదా.
అంత- అంత లాంగ్.
అందరూ మనవాళ్ళే, అందరూ మనవాళ్ళే ఉన్నది, ఎవరు మన పని లేదు.
జోహార్ కల్నల్ సంతోష్ బాబు గారికి.
జోహార్ జోహార్.
జై జవాన్, జై కిసాన్, జై కిసాన్, భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై కిసాన్, జై జవాన్, జై జవాన్. జై. జై.